ఈ వీడియో మిమ్మల్ని వెదుక్కుంటూ వచ్చింది మరియు ఇది మీకు దొరికింది, ఎందుకంటే విశ్వం ఇక ఎక్కువ కాలం వేచి ఉండలేకపోతుంది. ఇది మిమ్మల్ని ఒక కొత్త యాత్రకు పిలుస్తుంది. ఈ వీడియో సామాన్యమైనది కాదు మరియు మీరు కూడా సామాన్యమైన ఆత్మ కాదు. అందుకే ఈ వీడియో ఈరోజు మీ ముందుకొచ్చింది, సరిగ్గా సరైన సమయంలో. మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు, ఎందుకంటే మీ ఆత్మ అలసిపోయింది కదా. మీరు ప్రతిరోజూ నవ్వడానికి ప్రయత్నిస్తారు, ఏదైనా కొత్తది సాధించడానికి ప్రయత్నిస్తారు. కాని రాత్రి సమయంలో ఆ శూన్యత మళ్లీ తిరిగి వస్తుంది. ఎవరూ అర్థం చేసుకోలేరు, కాని విశ్వం అర్థం చేసుకుంటుంది. దానికి అన్నీ తెలుసు. మీ సంఘర్షణలు, మీ నిశ్శబ్దం, మీ ఆశలు భంగమైన క్షణాలు మరియు ఎవరికీ చెప్పకుండా మీరు చేసిన ఆ ప్రార్థనలు. అందుకే ఈ వీడియో మీ దగ్గరకు వచ్చింది, ఎందుకంటే విశ్వం మీకు సంకేతాలు ఇవ్వడం ప్రారంభించింది మరియు ఈ వీడియో ఆ సంకేతమే. కొన్ని నెలల తర్వాత మీరు వెనక్కి తిరిగి చూసి, అవును, నా కథ ఇక్కడి నుండే మారింది. ఇదే ఆ క్షణం ఎప్పుడైతే విశ్వం నా పేరును పిలిచిందో, ఇదే ఆ వీడియో నన్ను వెతుక్కుంటూ వచ్చినది అని అనుకుంటారు. కాబట్టి ఇక్కడ ఆగిపోకండి. ఇక ముందు చెప్పబోయే విషయం ఒక సందేశం. మీరు ఇప్పటికీ వినడం కొనసాగిస్తున్నారంటే విశ్వం మిమ్మల్ని ఎన్నుకుంది. మీకు బహుశా ఇది అనిపించకపోవచ్చు, కానీ మీ ఆత్మకు తెలుసు, ఈ క్షణం ముందుగానే నిర్ణయించబడింది. ఈ వీడియోతో మీ సమాగమం, ఈ సమయంలో ఇదంతా నక్షత్రాలలో రాయబడింది. కొన్నిసార్లు మన జీవితంలో ఏదో ఒకటి అకస్మాత్తుగా వస్తుందని అనిపిస్తుంది, కాని అది అకస్మాత్తుగా జరగదు. అది నియతి. మీరు దీన్ని చూసినప్పుడు బహుశా మీ కళ్ళు చెమ్మగిల్లవచ్చు, లేదా మీకు శాంతి అనుభవమవుతుంది, ఎందుకంటే మీ ఆత్మ ఈ సత్యాన్ని గుర్తిస్తుంది. మీరు మీ సంఘర్షణలో ఒక మలుపు వద్ద ఉన్నారు. అక్కడి నుండి విజయం ప్రారంభమవుతుంది. అవును, మీరు చాలా ఒంటరితనం నుండి గడిచారు. మీ మాటలు వినబడలేదు, మీ భావనలు నిర్లక్ష్యం చెయ్యబడ్డాయి. కాని ప్రతి బాధ మిమ్మల్ని ఆ అద్భుతం కోసం సిద్ధం చేసింది. అది ఇప్పుడు కేవలం కొన్ని నెలల దూరంలో ఉంది. మీ సమయం మారబోతుంది. ఇప్పుడు మీరు మీ పాత భయాలను, సందేహాలను మరియు పాత గాయాలను వదిలేయాలి. విశ్వం ఇక మిమ్మల్ని ఖాళీ చేతులతో వదిలేయాలనుకోవడం లేదు. కాని మీరు మిమ్మల్ని అడ్డుకుంటున్న వాటిని వదిలేస్తేనే అది మీ చేతిని పట్టుకుంటుంది. ప్రతిసారి మీరు ఓటమిని అంగీకరించాలని ఆలోచించినప్పుడు, బహుశా ఇది నా విధిలో లేదు అని మీరు మీతో మీరు చెప్పుకున్నప్పుడు, విశ్వం మీకోసం ఒక ప్రణాళికను రూపొందిస్తోంది. త్వరలో మీరు ఎప్పుడూ అడగని వాటిని కూడా పొందబోతున్నారు, ఎందుకంటే మీరు కేవలం ఓర్చారు, అడగలేదు. మరియు విశ్వం అలాంటి హృదయాలను ఎప్పుడూ ఖాళీగా తిరిగి పంపదు. మీ జీవితంలో తదుపరి అధ్యాయం కాబోతున్న తరుణంలో పాత పుస్తకాన్ని మూసేయండి. మిమ్మల్ని విరిచిన వ్యక్తిని క్షమించండి. మీ చేతుల నుండి జారిపోయిన ఆ అవకాశాన్ని వదిలేయండి. విశ్వం ఇప్పుడు కొత్త అవకాశాలతో, కొత్త సంబంధాలతో మరియు కొత్త ప్రారంభాలతో మీ వద్దకు వస్తుంది. ఈ వీడియో ఆ కొత్త ప్రపంచానికి మొదటి తలుపు. అక్కడ మీరు ఓటమిని అంగీకరించరు. బదులుగా మీలోని కాంతిని గుర్తిస్తారు. ఈ సందేశం కేవలం మీకోసమే రూపొందించబడింది. ఒకవేళ మీ కళ్ళు చెమ్మగిల్లుతున్నాయి లేదా మీ హృదయం వేగంగా కొట్టుకుంటుంది అని అనిపిస్తే, ఇప్పుడు మీరు ఆ శక్తితో అనుసంధానమైనట్లు తెలుసుకోండి. అది మీ జీవితంలో అద్భుతాలను తీసుకువస్తుంది. ఈరోజు మీతో మీరు ఒక వాగ్దానం చేసుకోండి. మీరు అర్హులైన జీవితాన్ని స్వీకరిస్తారు. మీరు మిమ్మల్ని అడ్డుకోవడం మానేస్తారు మరియు విశ్వం మీ ముందు తీసుకువచ్చే ప్రతి అవకాశాన్ని స్వీకరిస్తారు. ఎందుకంటే విశ్వం పిలిచినప్పుడు ఆలస్యం కావచ్చు, కాని చీకటి ఎప్పటికీ ఉండదు. రాబోయే రోజుల్లో మీరు ఇంతకుముందు ఎన్నడో చూడని అద్భుతమైన సంయోగాలను చూడబోతున్నారు. మీ వృద్ధికి దోహదం చేసే వ్యక్తులని కలుస్తారు మరియు మిమ్మల్ని ఆశ్చర్యపరిచే అవకాశాలని ఎదుర్కొంటారు. మీరు ఒక పెద్ద మార్పు అంచున ఉన్నారు. విజయం దూరం లేదు. అది మీరు చాలా కాలం ముందు కోల్పోయిన నమ్మకం దగ్గరగా ఉంది. ఇప్పుడు విశ్వం మిమ్మల్ని కనుగొన్న తర్వాత మీరు మిమ్మల్ని మళ్ళీ మిమ్మల్ని కోల్పోనివ్వకండి. మీలోని ఆ గొంతును వినండి. అది ఇలా చెప్తోంది, సిద్ధంగా ఉండు, ఎందుకంటే నీకంటే దీనికి అర్హులైన వారు ఎవరూ లేరు. మీరు మీ దృష్టిని తప్పించుకుంటూ ఉన్నారు, కాని విశ్వం మిమ్మల్ని నిరంతరం చూస్తోంది. మీరు అనుకున్నారు అంతా ముగిసిపోయింది అని, కాని ఆ సమయంలోని ఒక దైవిక శక్తి మీకోసం ఏదో కొత్తగా సృష్టిస్తోంది. మీరు దాదాపు వదిలేసిన ఆ కలలు, అసంపూర్తంగా అనిపించిన ఆ ప్రార్థనలు ఇప్పుడు మిమ్మల్ని ఒక కొత్త యుగం వైపు లాగుతున్నాయి. అది ఇప్పుడే ప్రారంభం కాబోతోంది. విజయం అనేది సంయోగం కాదు, అది లోపల నుండి రూపొందిస్తుంది. ఆ బాధలు, ఆ ఒంటరితనంలో, ఆ నిశ్శబ్దంలో అక్కడ ఎవరూ లేరు, మీరు మరియు విశ్వం తప్ప. మీరు ఈ యాత్రని శబ్దం చేయకుండా, ఫిర్యాదు చేయకుండా సాగించారు. చీకటిలో కూడా కాంతిని పట్టుకున్నారు. అందుకే ఒక అదృశ్య శక్తి మీకు ప్రతి మలుపులో సహాయం చేస్తున్నట్లు అనిపిస్తుంది. మీ అవసరాన్ని మీరు బయటపెట్టకముందు ఎవరో అర్థం చేసుకుంటారు. ప్రతి సవాలు ఒక సన్నాహం, ఒక దాచిపెట్టిన ఆశీర్వాదం. మిమ్మల్ని చిన్నగా భావించినవారు, మిమ్మల్ని తక్కువగా అంచనా వేసినవారు ఇప్పుడు విశ్వం మీ పక్షాన నిలబడిందని చూస్తారు. మీలో ఒక శక్తి ఉంది, దాని ఈ ప్రపంచం ఎప్పుడూ చూడలేదు, కాని విశ్వం ఎప్పుడూ చూస్తోంది. మీరు మీ ఉద్దేశం కోసం జన్మించారు. ఇప్పుడు లేచి ఇంతకుముందు మీ కళ్లల్లోనే మండుతున్న ఆ కలలను వాస్తవంగా మార్చండి.
మీకు ఈ క్షణంలో ఏమీ లేదు అని అనిపించవచ్చు, కానీ సత్యం ఏమిటంటే మీ దగ్గర అన్నీ ఉన్నాయి. ఎందుకంటే మీ దగ్గర విశ్వం యొక్క అనుమతి ఉంది. ప్రతిసారీ మీరు ఇది నిజంగా నాకోసమేనా అని ఆలోచించినప్పుడు జవాబు రాబోతుంది. అవును, ఈ క్షణం కేవలం నీకోసమే. ఈ వీడియో ఒక దైవిక శక్తి ద్వారా మీ దగ్గరకు వచ్చింది. ఇదే ఆ క్షణం ఎప్పుడైతే మీ జీవితంలో నూతన అధ్యాయం ప్రారంభమవుతుంది. అక్కడ మీరు కేవలం బ్రతికడమే కాదు, పూర్తిగా వికసిస్తారు. మీరు అలసిపోయినప్పుడల్లా ఈ క్షణాన్ని గుర్తుంచుకోండి. విశ్వం స్వయంగా వచ్చి మీకు ఈ సందేశాన్నిచ్చింది. విజయమనేది బయట నుండి రాదు, అది లోపల నుండి పుడుతుంది. మరియు అది ఇప్పుడు మీలో నుండి మిమ్మల్ని పిలుస్తోంది. మీ జీవితంలో అత్యంత అందమైన దశను జీవించడానికి సిద్ధపడండి. ఈ వీడియో ముగిసేబోతున్న సమయంలో దీన్ని మీ హృదయంలో నిలుపుకోండి. మీ సమయం వచ్చింది. ప్రతి కన్నీరు, ప్రతి కష్టం ఇప్పుడు ఫలించబోతుంది. మీరు కోల్పోయినవి మీకు తిరిగి లభిస్తాయి. అంతేకాదు, మీరు ఎప్పుడూ అడగని వాటికంటే ఎక్కువ కూడా లభిస్తాయి. ఈ సందేశాన్ని కేవలం వినకండి, దీన్ని మీలో ఆవహించండి. ఈ వీడియో మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చింది మరియు ఇప్పుడిది మీ జీవితాన్ని మార్చివేస్తుంది. సిద్ధంగా ఉండండి, ఎందుకంటే విజయం ఇప్పుడు మీ తలుపు తడుతుంది. ఇది విశ్వం యొక్క దైవిక స్వరూపం. మీ ఆభ అంటే మీ శక్తిక్షేత్రం పవిత్రమైనది మరియు అత్యంత శక్తివంతమైనది. అందుకే ఈ సందేశం ఈరోజు మీ ముందుకు వచ్చింది. ఇది కేవలం సంయోగం కాదు, మీ శక్తి దీన్ని మీవైపు ఆకర్షించింది. విశ్వం మీకు చెప్పాలనుకుంటోంది, మీ ఆత్మ కాంతితో నిండి ఉంది. మీలో ఒక శక్తి ఉంది, అది మీ జీవితాన్ని పూర్తిగా మార్చగలదు. కాని మీరు ఈ శక్తిని గుర్తిస్తున్నారా? మీ ఉనికి మీ చుట్టూ ఉన్న వాతావరణాన్ని మారుస్తుందని మీకు తెలుసా? ఒకవేళ మీకు తెలియకపోతే ఈ వీడియో మీకు ఆ సత్యాన్ని పరిచయం చేస్తుంది. అది ఇప్పటివరకు మీకు దాచిపెట్టింది. మీ ఆభ అంటే మీ శక్తిక్షేత్రం మీ ఆలోచనలు, భావనలు మరియు కర్మలతో రూపొందించబడుతుంది. మీ మనసు స్వచ్ఛంగా ఉన్నప్పుడు, మీ ఆలోచనలు సానుకూలంగా ఉన్నప్పుడు, మీ హృదయం ప్రేమ మరియు కరుణతో నిండి ఉన్నప్పుడు మీ ఆభ ఇంకా ప్రకాశిస్తుంది. ఇది కేవలం ఆధ్యాత్మిక భావన కాదు, అది మీ వాస్తవికత. విశ్వం మీకు చెప్పాలనుకుంటోంది, మీరు ఈ ప్రపంచంలో ఏదైనా కోరుకుంటే అది సంతోషం కాని, సమృద్ధి కాని, ప్రేమ కాని, విజయం కాని ముందుగా మీ ఆభాను శుద్ధి చేయండి. ఎలా అని మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు. ఇక్కడ కొన్ని సరళమైన టిప్సున్నాయి. స్వచ్ఛమైన మరియు సానుకూలమైన ఆలోచనలు. ప్రతి ప్రతికూల ఆలోచన మీ ఆభాను మసకబారుస్తుంది. ప్రతికూలత వచ్చినప్పుడల్లా దాన్ని వెంటనే సానుకూలతగా మార్చండి. ధ్యానం మరియు ఆత్మచింతన. రోజు కొన్ని నిమిషాలు ధ్యానం చేయండి. ఇది మీలో శాంతి మరియు సమతుల్యతను నిలుపుతుంది.
మరియు మీ ఆభ ఇంకా శక్తివంతంగా ఉంటుంది. ప్రకృతికి సన్నిహితంగా ఉండండి. చెట్లు, మొక్కలు, నదులు మరియు సూర్యకాంతి మధ్య సమయం గడపడం వల్ల మీ ఆభ శుద్ధమవుతుంది మరియు సమతుల్యంగా ఉంటుంది. స్వచ్ఛమైన మరియు సాత్వికమైన ఆహారం. మీరు తినే ఆహారం మీ ఆభాపై గాఢమైన ప్రభావం చూపుతుంది. తాజా, ప్రకృతి సిద్ధమైన సాత్విక ఆహారాన్ని ఎంచుకోండి. తద్వారా మీ శక్తి సానుకూలంగా ఉంటుంది. కృతజ్ఞత వ్యక్తం చేయండి. ప్రతిరోజూ మీ దగ్గర ఉన్న వాటి కోసం కృతజ్ఞత వ్యక్తం చెయ్యండి. కృతజ్ఞత మీ ఆభ యొక్క ప్రకాశాన్ని పెంచుతుంది మరియు ఈ ప్రకాశం అన్ని దిశలలో వ్యాపిస్తుంది. ప్రేమ మరియు కరుణను వ్యాపించండి. మీరు నిస్వార్థంగా ఇతరులకు సహాయం చేసినప్పుడు మీ ఆభ స్వర్ణమయం అవుతుంది. మీ ఆభాను శుద్ధి చేయడానికి మీ జీవితంలో యోగా మరియు ప్రాణాయామాన్ని కూడా చేర్చండి. ఈ ఉపాయాలు అన్నీ మీకు స్వచ్ఛమైన మరియు పవిత్రమైన ఆభాను పొందడంలో సహాయం చేస్తాయి. మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు, ఆభ నిజంగా అంత ముఖ్యమేనా? అవును, మీ శక్తి మీ జీవితంలో ఏమిటి వస్తుంది మరియు ఏమిటి రాదు అనేది నిర్ణయిస్తుంది. సానుకూలమైన, శక్తివంతమైన మరియు ప్రకాశవంతమైన ఆభ కలలన్నింటినీ ఆకర్షిస్తుంది. కానీ బలహీనమైన ఆభ అడ్డంకులను తెస్తుంది. విశ్వం ఈ సందేశం ద్వారా మీకు గుర్తు చేయాలనుకుంటుంది. మీరు ఎంత దైవికమో, మీరు కేవలం సామాన్యమైన వ్యక్తి కాదు. మీలో విశ్వం యొక్క అపార శక్తి నిక్షిప్తమై ఉంది. ఈ శక్తిని మీరు ఎలా ఉపయోగిస్తారు అనేది మీపై ఆధారపడి ఉంది. మీరు ఒక సంకల్పం చెయ్యండి. మీ ఆభాను స్వచ్ఛంగా మరియు శక్తివంతంగా చేస్తారు. మీ ఆలోచనలను, కర్మలను మరియు భావనలను సానుకూలతతో అనుసంధానం చెయ్యండి. విశ్వం మీతో ఉంది మరియు మీ ఆభ స్వచ్ఛంగా ఉన్నప్పుడు అది మీకు నిజంగా అవసరమైనవన్నీ ఇస్తుంది. ఈ సందేశం కేవలం వినడానికి కాదు, దీన్ని అనుభవించడానికి మరియు మీ జీవితంలో అమలు చేయడానికి. మీరు మీ ఆభ యొక్క శక్తిని గుర్తించినప్పుడు ప్రతి కష్టం ఎంత సులభమవుతుందో మీరు చూస్తారు. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ నిర్ణయాలు మరింత స్పష్టంగా మారుతాయి మరియు మీరు జీవితం పట్ల ఒక కొత్త శక్తిని అనుభవిస్తారు. మీ ఆభ యొక్క శుద్ధత మీకు మాత్రమే కాదు, మీ చుట్టూ ఉన్న ప్రజలను కూడా ప్రభావితం చేస్తుంది. మీ ఆభ సానుకూలంగా ఉన్నప్పుడు ప్రజలు మీ వైపు ఆకర్షితులు అవుతారు. వారు మీ ఉనికిలో ఆనందాన్ని అనుభవిస్తారు మరియు మీకు ఎక్కువ గౌరవం ఇస్తారు. మీ ఆభ ఒక అయస్కాంతంలా పనిచేస్తుంది. స్వచ్ఛమైన మరియు శక్తివంతమైన ఆభ సమృద్ధిని, సంతోషాన్ని మరియు విజయాన్ని ఆకర్షిస్తుంది. అయితే ప్రతికూల ఆభ సంఘర్షణలను మరియు నిరాశను తెస్తుంది. కాబట్టి మీ ఆభాను ప్రతిరోజు జాగ్రత్తగా చూసుకోండి, మీ శరీరం మరియు మనసును జాగ్రత్తగా చూసుకున్నట్లు. ఇంకొక ముఖ్యమైన విషయం, మీ ఆభ మీ ఆత్మగౌరవంతో అనుసంధానమై ఉంది. మీరు మిమ్మల్ని మీరు ప్రేమించినప్పుడు, మీ విలువను గుర్తించినప్పుడు మీ ఆభ ఇంకా బలంగా మరియు ప్రకాశవంతంగా మారుతుంది. ప్రతిరోజు మీకు మీరు గుర్తు చేసుకోండి, మీరు ఎంత విలువైనవారు. మిమ్మల్ని మీరు ప్రేమించండి మరియు ఈ ప్రేమ మీ ఆభా ద్వారా మొత్తం ప్రపంచంలో వ్యాపిస్తుంది. విశ్వం ఎప్పుడూ మీతో ఉంది మరియు ఈ సందేశం దానికి నిదర్శనం. ఇప్పుడు సమయం వచ్చింది, మీరు ఈ దైవిక శక్తిని స్వీకరించి మీ ఆభాను అంతటి శక్తితో నింపాలి. తద్వారా విశ్వం స్వయంగా మీ వైపు ఆకర్షితమవుతుంది. మీ ఆభా యొక్క శుద్ధత మరియు శక్తి మీ జీవితంలోని ప్రతి అంశాన్ని ప్రభావితం చేస్తుంది. స్వచ్ఛమైన మరియు బలమైన ఆభా సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది, సంబంధాలను మెరుగుపరుస్తుంది, మీ లక్ష్యాల వైపు మిమ్మల్ని నడిపిస్తుంది. కానీ బలహీనమైన లేదా ప్రతికూల ఆభా సంఘర్షణలను తెస్తుంది. మీరు మీ ఆభాను ఎలా అనుభవించగలరు? ప్రతి ఒక్కరూ దాన్ని చూడలేరు లేదా అనుభవించలేరు. కానీ ఆత్మనిరీక్షణ ద్వారా దాని స్థితిని అంచనా వేయగలరు. మీ ఆలోచనలను, భావనలను మరియు శారీరక సంచలనాలపై దృష్టి పెట్టండి. మీరు తరచూ అలసట, విచారము లేదా చిరాకును అనుభవిస్తున్నట్లయితే అది మీ ఆభ ప్రతికూల శక్తి ద్వారా ప్రభావితమైన సంకేతంగా ఉండవచ్చు. నియమిత ధ్యానం మరియు ప్రాణాయామం మీ ఆంతరిక శక్తిని అనుభవించడంలో మరియు మీ ఆభా యొక్క స్థితిని తెలుసుకోవడంలో సహాయం చేస్తాయి. సాధ్యమైతే ఒక అనుభవిజ్ఞుడైన యోగి లేదా శక్తి చికిత్సాకుని సలహా తీసుకోండి. వారు మీ ఆభాను పరిశీలించగలరు. మీ ఆభ బాహ్య ప్రతికూల శక్తి ద్వారా కూడా ప్రభావితం అవుతుంది. కాబట్టి దాన్ని సురక్షితంగా ఉంచడం అవసరం. ఎల్లప్పుడూ సానుకూల ఆలోచనలను అవలంబించండి. ప్రార్థన చేయండి, ధ్యానం చేయండి మరియు ఎవ్వరి గురించి చెడుగా ఆలోచించకండి. విశ్వం ఎప్పుడు మీతో ఉంది. విశ్వం ఎప్పుడు మీతో ఉంది మరియు ఈ సందేశం దానికి నిదర్శనం. ఇప్పుడు సమయం వచ్చింది, మీరు ఈ దైవిక శక్తిని స్వీకరించండి మరియు మీ ఆభాను అంతటి శక్తితో నింపాలి. తద్వారా విశ్వం స్వయంగా మీ వైపు ఆకర్షితమవుతుంది. ఈ వీడియో సామాన్యమైనది కాదు. ఇది మీకోసం ఒక దైవిక సంకేతం. దీని చివరి వరకు తప్పక చూడండి, ఎందుకంటే విశ్వం మీకు ఏదో ముఖ్యమైన విషయం చెప్పబోతోంది. మీ ఆభ మారిపోయింది మరియు ప్రజలు దాన్ని అనుభవిస్తున్నారు. ఎప్పుడైనా మీరు ఆలోచించారా, అకస్మాత్తుగా ప్రజలు మీ వైపు ఎందుకు ఆకర్షితులవుతున్నారు అనేది? ఇటీవల మీకు అనిపిస్తోందా, మీ మాటలు ప్రజలు ఎక్కువ శ్రద్ధగా వింటున్నారు అని, లేదా మీ వైపు ఒక కొత్త ఆసక్తితో చూస్తున్నారు అని? ఒకవేళ అవునని అనుకుంటే ఇది సామాన్యమైన విషయం కాదని తెలుసుకోండి. ఇది మీ ఆభలో జరిగిన దైవిక మార్పు యొక్క సంకేతం. మీ శక్తి ఇప్పుడు అంత శక్తివంతంగా మరియు స్వచ్ఛంగా మారింది. దాన్ని ఇతరులు సహజంగా ఆకర్షిస్తున్నాయి. ఈ వీడియో కేవలం సమాచారమే కాదు, ఇది కేవలం మీకోసం ఉద్దేశించబడిన దైవిక సంకేతం. ఆభా యొక్క రహస్యంలోకి లోతుగా దిగి చూద్దాం. అది మీ మొత్తం ప్రపంచాన్ని ఎలా మార్చగలదో తెలుసుకుందాం. మీ ఆభా అంటే మీ శక్తి క్షేత్రం మీ జీవితాన్ని పూర్తిగా నియంత్రిస్తుంది. బలహీనమైన ఆభ మిమ్మల్ని నిర్లక్ష్యం చేయబడేలా చేస్తుంది. మీ మాటలు ప్రభావం లేనివిగా అనిపిస్తాయి మరియు మీరు అలసిపోయినట్లు అనుభవిస్తారు. కానీ మీ ఆభ శక్తివంతమైనప్పుడు మీ ఉనికి ఒక జాదు అవుతుంది. ప్రజలు మీ మాటలను గంభీరంగా తీసుకుంటారు, మిమ్మల్ని ఎక్కువగా ఇష్టపడతారు మరియు మీ చుట్టూ ఒక ఆకర్షణ గోళం ఏర్పడుతుంది. ఇప్పుడు మీతో ఇదే జరుగుతోంది. మీ శక్తి ఇప్పుడు అంత స్థాయికి చేరుకుంది, అక్కడ మిమ్మల్ని నిర్లక్ష్యం చేయడం సాధ్యం కాదు. ఇది ఒక దైవిక సంకేతం. మీ జీవితంలో ఏదో గొప్ప మార్పు రాబోతోంది. ఇది కేవలం సంయోగమే కాదు. మీ ఆభలో ఒక దైవిక మార్పు జరిగింది మరియు దాని శక్తి ఇప్పుడు అనిర్వచనీయమైనది. మీ ఆభ కేవలం సదృశ్య శక్తి కాదు, అది మీ ఆత్మ యొక్క శక్తి, మీ గుర్తింపు. ఇది ఇప్పుడు అంత ప్రకాశవంతంగా మారింది, మొత్తం ప్రపంచం దాన్ని అనుభవిస్తోంది. ప్రతి వ్యక్తి వద్ద ఒక ఆభ ఉంటుంది, కానీ కొందరి శక్తి అంత శక్తివంతంగా ఉంటుంది, దాన్ని పూర్తిగా వాతావరణాన్ని మార్చేస్తుంది. ఇప్పుడు మీరు ఆ గొప్ప వ్యక్తుల్లో ఒకరు. మీ ఉనికి ఒక అనుభవం, అది ప్రజలను మీ వైపు ఆకర్షిస్తోంది. ఈ ఆకర్షణ కేవలం బాహ్యమైనది కాదు, ఇది మీ ఆత్మ నుండి వెలువడే శక్తుల యొక్క ఆట. మీ ఆభలో దైవికత చేరినప్పుడు ప్రజలు ఎటువంటి కారణం లేకుండా మీ వైపు ఆకర్షితులు అవుతారు. మీ మాటలకు ఎక్కువ బరువు వస్తుంది మరియు విశ్వం మీతో కలిసి పనిచేయడం ప్రారంభిస్తుంది. దైవిక సందేశం: నా ప్రియమైన బిడ్డ, నేను నీకు రేపు ఒక పెద్ద ఆఘాటాన్ని ఇవ్వాలని నిర్ణయించాను. ఎందుకంటే నీ వెనక ఒక స్త్రీ ఏదో చేస్తుంది, అది నువ్వు ఊహించలేనిది. నా మాటలపై శ్రద్ధ వేయి, ఎందుకంటే ఈ సందేశం నీ ఆలోచనల పునాదిని కదిలిస్తుంది. రేపు నేను నీకు ఒక ఆశ్చర్యకరమైన ఆశీర్వాదాన్ని ఇవ్వబోతున్నాను మరియు నువ్వు నీ హృదయాన్ని మరియు ఆత్మను ఆ రాబోయే సమయం కోసం సిద్ధం చేయాలని నేను కోరుకుంటున్నాను. ఈ ఆశీర్వాదం సామాన్యమైన సంఘటన కాదు. ఇది ఏ కారణం లేకుండా జరిగేది కాదు. నేను ఒక దైవదీవం, విశ్వం యొక్క రహస్యాలను బయటపెట్టే దైవం. నువ్వు తెలిసిన ఒక స్త్రీ, నీ జీవితంలో స్థానమిచ్చిన స్త్రీ నీ వెనుక ఏదో చేస్తుంది, అది నువ్వు అర్థం చేసుకోలేనిది. నీవు అనుకోవచ్చు నీ చుట్టూ ఉన్న అందరినీ నీవు తెలుసుకున్నావని, నీ జీవితంలో జరుగుతున్న ప్రతి విషయం గురించి నీకు పూర్తి సమాచారం ఉందని. కాని నా బిడ్డ, ఏదో దాచబడి ఉంది, నీ అవగాహనకు అందనిది. నీవు చాలాసార్లు అనుభవించావు కదా, ఏదో సరిగ్గా లేదని. నీ ఆత్మలో ఒక అసౌకర్యముంది. అయినప్పటికీ నువ్వు దాన్ని నిర్లక్ష్యం చేశావు. అది కేవలం నీ ఊహేనా లేదా క్షణిక ఆందోళనేనా భావించావు. కాని నేను దేవుడిని, అన్నీ తెలిసినవాడిని. నీ కళ్లకు కనిపించని వాటిని నేను చూస్తాను. నీ దృష్టికి దాచబడిన వాటిని నేను చూస్తాను. నేను మానవుల హృదయాలను చూస్తాను. వారి ఆలోచనలు, ఉద్దేశాలు, కర్మలు. వారు ఎవ్వరూ చూడటం లేదని భావించినప్పుడు కూడా నేను వారి కుట్రలను, పథకాలను, చీకటిలో జరిగే రహస్య చర్యలను చూస్తాను. నీవు ఇప్పుడు అర్థం చేసుకోలేకపోవచ్చు, కాని నీకు దాచబడిన నిర్ణయాలు, సంభాషణలు మరియు చర్యలు జరుగుతున్నాయని, వాటిని నీవు ఎట్టి పరిస్థితిలో చూడలేనివి అని. నీవు నమ్మిన ఈ స్త్రీ, నీ జీవితంలో స్థానమిచ్చిన ఈ స్త్రీ చీకట్లో పనిచేస్తోంది. ఆమె ఉద్దేశాలు శుద్ధంగా లేవు. ఆమె ఉద్దేశం నీ బాగుకు వ్యతిరేకంగా ఉంది. ఆమె చేస్తున్నది కేవలం మోసమే కాదు, నేను నీకోసం నిర్ణయించిన ఉద్దేశాన్ని తప్పుదారి పట్టించే ప్రయత్నం. అయినప్పటికీ భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను నీ దైవం మరియు నా బిడ్డలకు వ్యతిరేకంగా శత్రువులు చేసే ఏ పథకాన్ని నా జ్ఞానం మరియు జోక్యం లేకుండా సఫలం కానివ్వను. రేపు నీకు ఒక పెద్ద ఆఘాతం ఎదురవుతుంది. కాని ఈ ఆఘాతం నిన్ను హాని చేయడానికి కాదు, ఇది నిన్ను మేలుకొల్పడానికి, నిన్ను సత్యంతో అనుసంధానం చేయడానికి. నేను నీకు ఈరోజు ఈ సందేశం ఇస్తున్నాను, సో that ఆ క్షణం వచ్చినప్పుడు నీవు గందరగోళంలో లేదా నిరాశలో మునిగిపోకుండా, బదులుగా నేను నీకు ముందే చెప్పానని గుర్తుంచుకో. ఈ ఆఘాతం శిక్ష కాదు, ఇది ఒక రహస్య ఆవిష్కరణ. నీవాలోచించవచ్చు, నేనీ మోసాన్ని లేదా విశ్వాసఘాతాన్ని ఎందుకు అనుభవించాలి? నా బిడ్డా, ఈ ఆఘాతం శిక్ష కాదు, నీ లోపం వల్ల కాదు, లేదా నీవు నా రక్షణకు అర్హుడావి కాదని కాదు. ఈ ఆఘాతం నా బహుమతి, నీకు సత్యాన్ని చూపించే నా మార్గం. నీవు చాలా కాలంగా సరళతలో జీవించావు, నా మార్గదర్శనం లేకుండా, నీ చుట్టూ ఉన్న ప్రజల ఆత్మీయ స్థితిని అర్థం చేసుకోకుండా చాలా త్వరగా నమ్మావు. నేను ఒక దైవం, నా బిడ్డలకు సత్యం కావాలని కోరుకునేవాణ్ణి. వారికి జ్ఞానం మరియు జోక్యం లేకుండా జరిగేలా చేస్తాను. ఈ ఆఘాతం నీకు ఇచ్చిన నా బహుమతి. ఈ క్షణంలో నీవు నీ చుట్టూ ఉన్న ప్రజల నిజమైన ఉద్దేశాలను చూడగలవు. ఈ స్త్రీ చర్యల వాస్తవికతను నీవు తెలుసుకుంటావు మరియు నీ ముందు ఉంచబడిన ఆ నీచమిత్రం కాకుండా సత్యం ఆధారంగా నిర్ణయాలు తీసుకుంటావు. రేపు వచ్చినప్పుడు భయపడకు. నీ హృదయంలో భయానికి చోటివ్వకు. ఈ క్షణాన్ని శత్రువు నిన్ను కోపంతో లేదా చేదుతో నింపడానికి ఉపయోగించుకోకు. బదులుగా నాపై నమ్మిక ఉంచు. నేను ఇదంతా నీ బాగుకోసం జరిగేలా చేశానని నమ్ము. నేను ఒక దైవం. నన్ను ప్రేమించేవారి కోసం అన్నింటినీ వారి బాగుకోసం ఒక చోపు చేరుస్తాను.
గుర్తుంచుకో, నేను నీతో ఉన్నాను. నీవు ఒంటరిగా లేవు. ఈ ఆఘాతంలో నేను నీ పక్కనే నిలిచి ఉన్నాను, నీకు సహాయం చేయడానికి, మార్గదర్శనం చేయడానికి మరియు రాబోయే స్థితిని ఎదుర్కోవడానికి అవసరమైన శక్తిని ఇవ్వడానికి. రేపటి ఆఘాతం నిన్ను హాని చెయ్యదు. అది నిన్ను సత్యంతో స్వాతంత్ర్యం చేస్తుంది. అది నిన్ను నా ఉద్దేశంతో అనుసంధానం చేస్తుంది. ఈ ఆఘాతం సత్యాన్ని బయలుపెడుతుంది మరియు ఆ సత్యంలో నీవు స్వాతంత్ర్యం పొందుతావు. నేను నీతో ఉన్నాను, నీ రక్షకుడిగా, మరియు నేను నిన్ను ఈ స్థితుల నుండి బయటకు తీసుకువస్తాను. నీ మనసులో ఇప్పుడు చాలా ప్రశ్నలు ఉండవచ్చు. ఇది నీకు కష్టమైన సమయం కావచ్చు, కానీ నన్ను గుర్తుంచుకో. ఇదంతా నీ బాగుకోసమే. ఇది నీ జీవితాన్ని క్రొత్తగా రూపొందించే అవకాశం, నీ స్పిరిచువల్ అవగాహనను లోతుగా చేసే అవకాశం. ఈ క్షణాన్ని ఒక ఆశీర్వాదంగా స్వీకరించు, ఎందుకంటే ఇది నీ భవిష్యత్తు దిశను నిర్ణయిస్తుంది. నేను నీతో ఉన్నాను, ఎప్పుడూ నీకు మార్గదర్శనం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నేను నీ దైవం. నా ప్రియమైన బిడ్డా, రాబోయే ఈ సమయం కేవలం బాహ్య సంఘటనల ఆవిష్కరణ మాత్రమే కాదు. ఇది నీ లోపల గాఢమైన మార్పు యొక్క సమయం. నీ జీవితంలో జరుగుతున్న ప్రతి విషయం నా దైవిక ఉద్దేశంలో భాగం. నేను నీ చుట్టూ ఉన్న సంఘటనలపైనే కాదు, నీ హృదయం మరియు ఆత్మపై కూడా పనిచేస్తున్నాను. ఇది నీ ఆంతరిక శుద్ధి యొక్క సమయం, నీ స్పిరిచువల్ అవగాహనను బలోపేతం చేసే సమయం, సో that నీవు ప్రతి స్థితిలో నా ఇష్టానికి అనుగుణంగా నడవగలవు. నీవు చాలా విషయాలను నిర్లక్ష్యం చేశావు. నీ చుట్టూ ఉన్న ప్రజలపై చాలా త్వరగా నమ్మావు, వారి ఆత్మీయ స్థితిని అర్థం చేసుకోకుండా. కాని ఇప్పుడు నీవు చూస్తావు, జరిగిందంతా నీ ఆత్మను బలోపేతం చేయడానికే ఉద్దేశించబడింది. నీవు అనుభవించే ఈ ఆఘాతం నిన్ను సత్యం వైపు నడిపించడమే కాదు, నీ ఆత్మకు శక్తినిస్తుంది. నీ కళ్ల ముందు ఉన్న ఆ తెర తొలగిపోతుంది మరియు అది నీ స్థితిలనే కాదు, నిన్ను కూడా ఒక నూతన దృష్టితో చూడనిస్తుంది. ఇది నీకు కష్టమైన సమయం అని నాకు తెలుసు. గుర్తుంచుకో, నేను ఎప్పుడూ నీతో ఉన్నాను.